Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో మెంతికూర పులావ్ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. అండ్ ఈ పలావు చాలా హెల్దీ కూడా, ఆరోగ్యకరమైంది అని ఎందుకు చెప్తున్నాను అని అంటే ఇందులో మనం మెంతికూర వేస్ట్ చేసుకుంటున్నాం కాబట్టి. మీరు ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయినా, lunch లో అయినా, డిన్నర్లో అయినా కూడా ప్లాన్ చేయొచ్చు. పిల్లలకి lunch బాక్స్లో కూడా పెట్టివ్వచ్చు అనమాట. అసలు దానిలో మెంతికూర వేశారనేది పిల్లలకి తెలియదు, అంత కమ్మగా అంత రుచిగా ఉంటుంది. చాలా సింపుల్ కూడా ప్రిపేర్ చేయడం. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ పలావ్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మెంతికూర తీసుకోండి. మీడియం సైజ్ కట్ అయినా పర్వాలేదు, లేదంటే కొంచెం పెద్ద సైజ్ అయినా సరే పర్వాలేదు. ఇప్పుడు ఈ ఆకుల్ని మాత్రమే తుంపుకోండి. చిన్న చిన్న కాళ్ళు వచ్చినా పర్వాలేదు, కొంచెం కాళ్ళు వచ్చినా కూడా ఫైబర్ ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది, అస్సలు చేదనిపించదు, కరెక్ట్గా బాగుంటుందన్నమాట. ఇలా మెంతాకంతా కూడా నీట్గా తుంపేసుకున్న తర్వాత శుభ్రంగా నీళ్ళతో ఒక రెండు మూడు సార్లు బాగా కడుక్కోండి. ఆ తర్వాత ఒక గిన్నెలోకి నీళ్ళని పోసుకుని అందులో ఈ మెంతాకును వేసేసేసి ఒక ఐదు నిమిషాల పాటు అలా వదిలేసేయండి. ఇలా చేయడం వల్ల ఆకులో ఏదైనా డస్ట్ కానీ అంటే మట్టి కానీ అలాంటిది ఏమన్నా ఉంటే కిందకి దానంతరదే కిందకి పేరుకుపోతుంది. మీరు ఎన్నిసార్లు నీళ్ళతో కడిగినా కూడా అది పోదనమాట. కాసేపు అలా నీళ్ళలో ఉంచితే పోతుంది. సో మీరు చూస్తే కూడా తెలుస్తుంది, ఒక ఐదు నిమిషాలు అలా ఉంచడం వల్ల ఆకులో ఉన్న మట్టి అంతా పోయింది. సో ఇప్పుడు తీసేసుకుని వడకట్టుకుని నీళ్ళేమీ లేకోకుండా ఇలా చాకుతో కట్ చేసుకోండి. బాగా ఫైన్ పీసెస్ ఏం అవసరం లేదు, నార్మల్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, ఇలా మెంతాకంతా కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకోండి. ఇప్పుడు అందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుని వేసుకోండి. నెక్స్ట్ అలాగే ఒక ఇంచు అల్లంని తీసుకుని శుభ్రంగా పైన తొక్కంతా కూడా తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఒక ఐదు లేక ఆరు వరకు వెల్లుల్లి రెమ్మల్ని తొక్క తీయాల్సిన అవసరం లేదు, అలాగే వేసుకోండి. ఒక ఐదు లేక ఆరు పచ్చిమిర్చి, మీరు ఇందులో ఎంతైతే కారం కావాలి అనుకుంటారో దానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని ఇప్పుడే యాడ్ చేసుకోండి. నేనైతే ఇవి కొంచెం కారం తక్కువ కాబట్టి ఐదు ఆరు వేస్తున్నాను. ఇలా పచ్చిమిర్చిని తుంపి వేసుకోండి. నెక్స్ట్ ఒక చిన్న కొబ్బరి ముక్క వేసుకోండి. కొబ్బరి ముక్క వేసుకోవడం వల్ల కమ్మదనంగా చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోనే ఒక గుప్పెడంత పుదీనా, ఒక గుప్పెడంత కొత్తిమీర కాడలతో సహా వేసుకోండి. కొత్తిమీర టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీన్ని కొంచెం ఫైన్గా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద కుక్కర్లో ప్రిపేర్ చేసుకుందాం. ఈజీగా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ని పెట్టుకుని అందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. నూనె కొంచెం వేడైన తర్వాత బిర్యానీ మసాలా ఐటమ్స్ ఉంటాయి కదా, చెక్క, లవంగాలు, యాలుక్కాయ, బిర్యానీ ఆకు, మరాఠే మొగ్గ, స్టార్ అనాస, వీటన్నిటినీ కూడా వేసుకుని కొద్దిగా అలా లైట్గా ఫ్రై అవ్వనివ్వండి నూనెలో. ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా సన్నగా బారుగా కట్ చేసుకుని వేసుకుని మీడియం ఫ్లేమ్లో కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉల్లిపాయలు ఈ విధంగా కలర్ వస్తే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పేస్ట్ మొత్తం కూడా వేసుకుని ఫ్లేమ్ని మీడియంలో పెట్టి కలుపుకుంటూ కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ మిక్సీ జార్లోనే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల నీళ్ళను కూడా పోసుకుని మొత్తం పేస్ట్ వేస్ట్ చేయకోకుండా కుక్కర్లోనే వేసేసుకుని కలుపుకోండి. సో చూడండి, ఇది పచ్చి వాసన పోయేటట్లు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పెద్దగా టైం ఏం పట్టదు, ఒక రెండు నిమిషాల్లో ఫ్రై అయిపోతుంది. ఇది ఇలా ఉడుకుతూ ఫ్రై అయ్యేలోపు ఒక గిన్నెలోకి బియ్యం వేసుకుని కడిగేసుకుని పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను రెండు గ్లాసుల రైస్తో చేస్తున్నాను. మన ఇంట్లో రెగ్యులర్గా ఉండే రైస్తో చేసుకుంటేనే ఈ పులావ్ బాగుంటుంది. బాస్మతి రైస్ యూజ్ చేయకండి, నార్మల్ రైస్తోనే టేస్టీగా ఉంటుంది. వీటిని శుభ్రంగా కడిగేసేసి కొంచెం నీళ్లు ఉండేట్లు చూసుకుని పక్కన పెట్టుకోండి. ఈలోపు ఇక్కడ కూడా కుక్ చేసుకోవచ్చు. చూడండి, కొద్దిగా మనకి ఫ్రై అయింది, పచ్చివాసన పోయింది అన్న తర్వాత ఇందులోకి ఒక్క చిటికెడంత పసుపు వేసుకోండి. పసుపు ఎక్కువేం అవసరం పడదు. అలాగే ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. టేస్ట్ బాగుంటుంది. నేను చెప్పాను కదా ఇందులో కారం అనేది అసలు యూజ్ చేయమని చెప్పి. సో ఇలా మసాలా పొడులు వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు వరకు బఠానీ వేసుకోండి. ఒక గుప్పెడని వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువేం అవసరం పడదు. తర్వాత అలాగే రెండు మీడియం సైజ్ టమాటోల్ని ఇలా బారుగా కట్ చేసుకుని వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇవి కలుపుకున్న తర్వాత వెంటనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మెంతాకు ఉంది కదా, ఆ మెంతికూర మొత్తం కూడా వేసుకుని మరొకసారి కలుపుకుని మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోండి. టమాటోలు బాగా సాఫ్ట్ ఏమి అవ్వవు మనకి, కాసేపు అలా మగ్గితే సరిపోతుందనమాట. సో చూడండి, ఈ విధంగా ఆకుకూర అనేది కాస్త మగ్గిన తర్వాత ఇందులోకి మీరు ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నారో అదే గ్లాస్తో మూడున్నర గ్లాసుల వరకు నీళ్ళని పోసుకోండి. రెండు గ్లాసుల రైస్కి మూడున్నర గ్లాసులు అయితే సరిపోతాయి. నాలుగు కూడా పోసుకోవచ్చు కానివ్వండి, కాస్త బాగా సాఫ్ట్ అవుతుంది అంతే. కొంచెం పొడి పొడిగా రావాలంటే మూడున్నర పోసుకోండి. ఇలా నీళ్లు పోసుకుని ఒకసారి కలుపుకుని ఇందులోకి ఇప్పుడు ఉప్పు వేసుకోండి. ఇప్పటి వరకు మనం అసలు సాల్ట్ అనేది యాడ్ చేయలేదు. సో చూడండి, నీళ్ళు అనేవి ఈ విధంగా బాగా తెల్లకాగుతూ ఉన్నప్పుడు మరొకసారి నీళ్ళని కలుపుకుని హై ఫ్లేమ్లో పెట్టి మనం ముందుగా రైస్ అనేది కడిగి పెట్టుకున్నాం కదా బియ్యము, ఆ బియ్యంలో ఎక్స్ట్రా నీళ్ళు ఏమన్నా ఉంటే వంపేసేసుకుని ఓన్లీ ఆ బియ్యాన్ని మాత్రమే నీళ్ళల్లోకి వేసుకోండి. వేసి ఒక్కసారి కలుపుకుని హై ఫ్లేమ్లోనే కొంచెం ఆ నీళ్ళు ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోండి. ఫ్లేమ్ని హైలోనే పెట్టి ఉడికించుకోవాలి. ఈ విధంగా నీళ్ళు అనేవి ఎగిరిపోయి బాగా తుకుతుకా అని ఉడుకుతూ ఉంటుందన్నమాట. ఈ స్టేజ్లో ఫ్లేమ్ని సిమ్లో పెట్టి ఒక్కసారి కలుపుకుని కుక్కర్ మీద మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు అలా వదిలేసేయండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ఐదు పది నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చేసారంటే ఎంతో ఎమ్మీగా టేస్టీగా ఉండే పులావ్ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఎంతో సింపుల్గా ప్రిపేర్ చేసుకునే మెంతికూర పులావ్. ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి ఈ హెల్దీ అయిన మెంతికూర పులావ్ని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కరణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.